సిస్టర్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా హ్యాపీగా ఉన్నారు కదా ఇన్ఫర్మేషన్ వీడియో పెట్టిన తర్వాత. ఆర్గంజా పట్టు ఫ్రాక్స్ అండి, చాలా బాగున్నాయి. ఎందుకంటే ఎంతమంది మెసేజ్ చేస్తున్నారో అందుకనే చాలా స్పీడ్గా తెప్పించాను స్టాక్. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. డబుల్ ఎక్స్ఎల్ సైజు, ఎక్సెల్ వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. కాస్ట్ ఓన్లీ మూడు వందల ఎనభై రూపాయలండి. నిన్న పెట్టిన వీడియోలో వచ్చేసి ఇదిగోండి ఇవి ఉన్నాయి. నిన్న సండే మార్నింగ్ వీడియో పెట్టాను కదా, ఇవి కూడా చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. బటర్ఫ్లై అయితే మల్మల్ కాటన్లో అయిపోతున్నాయి సిస్టర్. మళ్ళీ ఇవి అయిపోతే బటర్ఫ్లైలో ఇంకా తెప్పించాం. ఎందుకంటే నేను ఇప్పటికి చాలా సార్లు తెప్పించాను, ఎప్పుడు సేల్ ఉంటుంది. బట్ మనకి ఇప్పుడు దాకా చిన్న సైజులు వచ్చినాయి, పెద్ద సైజులు అనేది నిన్న మొన్న పెట్టాం చూసారా, వాటిలలోనే వచ్చాయన్నమాట. మళ్ళీ డబుల్ ఎక్స్ఎల్ దొ సైజులు దొరుకుతాయా దొరకవు అనేది కష్టం అనమాట. ఇవి కూడా చూపించేస్తున్నాను వీటితో పాటు. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి, ఎందుకంటే మీకు ఇదే షిప్పింగ్లో వచ్చేస్తాయి అనమాట. ఓకేనా? అండ్ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ, త్రీ తీసి త్రీ కానీ ఫోర్ కానీ తీసుకుంటే సెవెంటీ రూపీస్ పడుతుందండి. ఒకవేళ ఎక్కువ తీసుకున్నారనుకోండి వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ అనేది ముందుగానే పే చేయాలి. అలాగే మాది విజయవాడ పాయకాపురం అండి. కొరియర్ ఎక్కడికైనా సరే మీకు వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ కొరియర్ వచ్చిందాక నాదే పూచి వన్ వీక్ లోపు, వర్కింగ్ డేస్ వన్ వీక్ లోపు ఎప్పుడైనా రావచ్చండి. దయచేసి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీ అకౌంట్ నుంచి అంటే మీ ఫోన్పే నుంచే చేయండి. బయట వాళ్ళ నెంబర్ నుంచి అయితే దయచేసి వేయించొద్దు, ఎందుకంటే సైబర్ గేమ్స్ బాగా జరుగుతున్నాయండి. సైబర్ కేసులు వచ్చేసి బయట వాళ్ళ దగ్గర నుంచి అయితే పేమెంట్ అసలు మాకు వేయించొద్దు. ఓన్లీ మీ అమ్మ అంటే మీ ఫోన్పే నుంచే వేయించండి. మీ రిలేషన్లో కానీ వాళ్ళ నుంచే వేయించండి, బయట వాళ్ళ దగ్గర నుంచి అయితే దయచేసి వేయించొద్దు. ఒకవేళ అవ్వకపోతే రేపు వేయండి పర్లేదు, అంతేగాని బయట వాళ్ళ దగ్గర నుంచి అయితే ఫోన్పే గూగుల్ పేలు అయితే వేయించొద్దండి. ఎందుకంటే సైబర్ కేసు వాళ్ళు చెప్తున్నారు, అలాగే పోలీస్ వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ నాకు వేరే వాళ్ళతో వేయించడం వల్ల చాలా ప్రాబ్లం అయిపోయింది అనమాట, సైబర్ కేసు అయిపోయింది. అందుకనే ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, అసలు బయట వాళ్ళ దగ్గర నుంచి అయితే ఫోన్పేలు గూగుల్ పేలు వేయించొద్దు, మీ అకౌంట్ నుంచే వేయండి. ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగున్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. జస్ట్ మూడు వందల ఎనభై రూపాయలు. ఆర్గంజా వాష్ పెడితే షింక్ అవ్వడం అట్లా ఏమి ఉండదు, చక్కగా వాష్ చేసుకోవచ్చు. హ్యాండ్ వాష్ చేసుకుంటే సూపర్ ఉంటాయండి. మీకు బోర్ కొట్టదు కానీ దీనికి బోర్ కొట్టదు. చక్కగా చూడటానికి జార్జెట్ లాగా అనిపిస్తుంది, బట్ జార్జెట్ కాదు, ఆర్గంజా పట్టు. మీరు చాలా బాగుంటాయండి, మంచి లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాస్ట్ ఓన్లీ మూడు వందల ఎనభై రూపాయలు. చూసారా, అంబ్రిల్లా అండి, విత్ లైనింగ్. లైనింగ్ కూడా మీకు మోకాల కిందకే వస్తుంది. ఇదిగోండి బటర్ఫ్లై, చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. చూడండి ఎంత బాగున్నాయో.
కలర్ కాంబినేషన్ అయితే చాలా హైలైట్ అండి. చాలా అంటే చాలా సూపర్ అసలు. ఇది లైట్ రత్నావళి కలర్ అండి. మొన్న పెట్టంగానే టక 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 అయిపోయినాయండి. ఎన్ని మెసేజ్లు వీటి కోసం, అందుకనే చాలా స్పీడ్గా తెప్పించాను. కొత్త డిజైన్స్ వేయించాను అనమాట. ఇంకా దొరికితే బాగుండు అనిపిస్తుంది, బట్ స్టిచ్చింగ్ జరగడం లేట్ పడుతుంది. ఇవన్నీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. కాస్ట్ ఓన్లీ మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా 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 బాగున్నాయి. ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్, ఇదిగోండి మంచి ఇక్కత్ ప్యాటర్న్, పిస్తా గ్రీన్. సిస్టర్ ఇది బటర్ఫ్లై అండి. డబల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. మల్మల్ కాటన్ వస్తుంది, ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి. Cost only four eighty rupees మాత్రమేనండి. బటర్ఫ్లైలో అయితే అయిపోతే మట్టుకి మళ్ళీ రావడం చాలా కష్టం. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ చాలా బాగుంది. మంచి టమాటా రెడ్ కలర్ అండి. టమాటా రెడ్ మీకు రెడ్లా కనిపించవచ్చు, మరి రెడ్ కాదు, టమాటా కలర్ అన్నమాట. చాలా బాగున్నాయండి. ఇది హ్యా సిమెంట్ కలర్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. మల్మల్ కాటన్ అండి, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. సిమెంట్ కలర్ చూడండి ఎంత బాగుంది. మంచి క్లాస్ లుక్ ఉంటాయండి, మంచి క్లాస్ లుక్ అన్నమాట. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి అసలు. చూసారా, ఇది పెసర గ్రీన్ అండి. కాస్ట్ ఓన్లీ నాలుగు వందల ఎనభై రూపాయలు అండి, పెద్ద సైజు. ఇది లైట్ పిస్తా గ్రీన్ అండి. మంచిగా లైట్ కలర్ వేయాలి, అఫీషియల్ లుక్ ఉండాలి అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. మంచి లైట్ కలర్. ఇది వచ్చేసి light peach colour. Cost only four eighty అండి. ఇది లైట్ పీచ్ కలర్. ఇది కూడా ఒక్క పీసే ఉందండి. పఫ్ హ్యాండ్స్ వస్తుంది. దీని మీద త్రీ ఎక్స్ఎల్ అని ఉంటుంది కానీ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి వస్తుంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇదిగోండి పఫ్ హ్యాండ్స్ ఒక్క పీసే ఉంది. ఇది కూడా maroon colour, four hundred rupees అండి. ఇది ఒకటే. ఇది కూడా పఫ్ హ్యాండ్స్, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా ఒక పీసే ఉంది. ఇంకోండి బుట్ట హ్యాండ్స్, మంచి free size, cost only four hundred. ఇదిగోండి ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది కూడా cost only four hundred rupees, rayon అండి. వీటితో పాటు ఎందుకు చూపిస్తున్నానంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుందని చూపిస్తున్నాను. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. రియాన్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్, మంచి బ్రాండెడ్. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్.